అంతర్రాష్ట్ర గంజాయి ముఠా అరెస్ట్. పన్నెండు కిలోల గంజాయి, రెండు ద్విచక్ర వాహనాలతో పాటు ఐదు మొబైల్ ఫోన్లు స్వాధీనం. విలేకరుల సమావేశంలో వివరాలు వెల్లడించిన ఎస్పీ అశోక్ కుమార్. అక్రమంగా గంజాయి తరలిస్తున్న ముఠాను Jagtial జిల్లా పోలీసులు అరెస్టు చేశారు. ఈ మేరకు Jagtial జిల్లా పోలీసు ప్రధాన కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఎస్పీ అశోక్ కుమార్ వివరాలు వెల్లడించినారు. అరెస్టు చేయబడిన వారిలో పోడూరు గ్రామానికి చెందిన ఎడమలపల్లి సాయికుమార్, తొడుం సాయితేజ, కందుల అరుణ్, గౌరాపూర్కు చెందిన ఎడపల్లి సాకేత్తో పాటు దరూర్కు చెందిన పాల రాజ్ కుమార్ ఉన్నారు. కాగా మరో నిందితుడు అతీల్ ఫరారీలో ఉన్నట్టు తెలిపారు. నిందితులు ఆంధ్ర ఒడిశా సరిహద్దు నుంచి పదహారు కేజీల గంజాయిని నలభై మూడు వేల రూపాయలకు తీసుకువచ్చి అధిక రేట్లకు Jagtial జిల్లాలో అమ్ముతున్నట్లు గుర్తించినట్టు తెలిపారు. అరెస్టు చేయబడిన నిందితులలో పూడూరుకు చెందిన సాయి కుమార్పై తూర్పుగోదావరి జిల్లాలో కేసులు ఉన్నాయని, అలాగే దరూర్కు చెందిన పాల రాజ్ కుమార్పై మల్యాల పోలీస్ స్టేషన్ పరిధిలో వీరిరువురిపై Narcotic Drugs and Psychotropic Substances Act కింద పలు సెక్షన్ల కింద కేసులు ఉన్నట్టు తెలిపారు. అరెస్టు చేయబడిన నిందితుల నుండి ఐదు సెల్ ఫోన్లు, రెండు బైక్స్లు స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు. గంజాయి ముఠా గుట్టు రట్టు చేయడంలో కీలకంగా వ్యవహరించిన Jagtial D S P Raghuchander, Malyala C I Ravi, Kodimial S I Sandeep, ఇతర సిబ్బందిని ఎస్పీ ప్రత్యేకంగా అభినందించినారు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం మన టీంకి, మన Jagtial సబ్ డివిజన్ టీంకి చాలా చాలా కాంగ్రాచులేషన్ చెప్తాను. దీంట్లో డిఎస్పి రఘుచందర్ ముఖ్య రోల్ అండ్ మన సిఐ మల్యాల్ నీలం రవి, ఎస్ఐ శ్రీ సందీప్, మన H C Rajaiah, P C Tirumal, Raju and Vinod వాళ్ళ పాత్ర చాలా ముఖ్యం ఉంది. సో ఈరోజు మన జిల్లా నుంచి డ్రగ్స్ను తొలగించే ప్రయత్నంలో మన పోలీస్ వాళ్ళు పన్నెండు గాంజా పన్నె పన్నెండు కేజీ గాంజా ఆరుగురు మందితోని పట్టుకున్నాం. సో దీంట్లో ఇప్పుడు మన కస్టడీలో ఐదుగురు ఉన్నారు అండ్ ఇంకా ఒకరు ఇప్పుడు అబ్స్కాండెడ్ ఉన్నారు. వాళ్ళు అందరూ గాంజా ఈ ఏఓబి నుంచి కొన్నారు. ఇక్కడ ఎక్కువ రే ఎక్కువ డబ్బులుతోని వాళ్ళు అమ్మడానికి ఇక్కడ వచ్చారు. అదే క్రమంలో మనకి ఇన్ఫర్మేషన్ వచ్చింది అండ్ మన టీం అక్కడ వెళ్ళి వాళ్ళకి అప్రహెండ్ చేశారు.
ఇది యాంటీ డ్రగ్ క్యాంపెయిన్ లో మనం చాలా ప్రయత్నం చేస్తున్నాము. ఇది ఒకటి డెటరెన్స్ తోని మనం మనం డెటరెన్స్ ఉండాలా, దీనికోసం మనం ఈ ఇన్ఫర్మేషన్ బేస్డ్ ఆన్ మన ఇన్ఫర్మేషన్తోని మనం ఈ అక్యూజ్ ఉన్నారు, ఇక్కడ ఎవరైనా గాంజా సెల్ చేస్తున్నారు, ఇక్కడ వాళ్ళకి పట్టుకున్నాము. ఇంకా మన తరఫు నుంచి చాలా అవేర్నెస్ ప్రోగ్రామ్ కూడా జరుగుతుంది. మన S I level, S C I level, D S P level, S P, మనం నేను కూడా స్వయంగా ఈ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్లో విలేజెస్తో అక్కడ మనం అవేర్నెస్ ప్రోగ్రామ్ క్రియేట్ చేస్తున్నాం. ఇంకా ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్లో మనం ఏడీసీ ఒకటి యాంటీ డ్రగ్ కమిటీ కూడా ఎస్టాబ్లిష్ చేస్తున్నాం. సో ఇంకా దీంట్లో ఈ కేసులో ఈ ఏ వన్ ఒక అతను ఉన్నారు. Is two thousand twenty వన్లో కూడా వాళ్ళ మీద ఒక కేసు అయింది ఎటపాక జిల్లాలో, ఏపీలో. సో ఇంకా మనం మన ప్రయత్నంలో ఈ ప్రీవియస్ అఫెండర్ ఎవరెవరు ఉన్నారు వాళ్ళ మీద ఎక్కువ నిఘా పెడుతున్నాము. అండ్ వాళ్ళు ఏమేం వాళ్ళకి యాంటిసిడెంట్ ఉన్నాయి, వాళ్ళు ఏమేం చేస్తున్నారు వాళ్ళ మీద కూడా మన నిఘా ఉన్నాయి. అండ్ మన మీడియా మిత్రులతో కూడా మనకి అదే ఒకటి వినక్తి, మీరు కూడా మన ఈ అవేర్నెస్ ప్రోగ్రాంలో మన సహకార్యం ఇచ్చేసేయండి. ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ ఎక్కువ మీ తరఫు నుంచి కూడా స్ప్రెడ్ చేయండి. Thank you.
P S P S
Kodimi Kodimial P S
Police Kodimial Kodimial
ఒక్క నిమిషం.
Kodimial పిఎస్లో
ఏ ఏ వెహికల్ సార్? వెహికలా దేంట్లో వేసుకెళ్ళారు?
two wheelers five two two wheelers five
మనకి ఈ గాంజా గాంజాతో పాటు ఈ two wheelers, two bikes and five mobiles కూడా మనం సీజ్ చేసాము.
ఏ ప్రాంతం? ఎక్కడ? కొడిమ్యాల?
పూడూరు పూడూరు విలేజ్.
మైనరా మేజరా సార్?
అందరూ మేజర్ ఉన్నారు దీంట్లో.
ఎక్కడి నుంచి ఎక్కడికి తరలిస్తున్నారు? కిధర్ సే కిధర్ సప్లై?
అక్కడ నుంచి
వాళ్ళు ఏఓబి నుంచి ఇక్కడ తీసుకొచ్చారు. సో ఇక్కడ మన దగ్గర మన జిల్లాలో ఇక్కడ అందరూ మెయిన్లీ కన్జ్యూమర్స్ ఉంటారు. So there is no production మన జిల్లా, మన ఇన్ఫర్మేషన్ ప్రకారం there is no production in of ganja. So బయట నుంచి ఏఓబి నుంచి, మహారాష్ట్ర నుంచి, అక్కడి నుంచి ఇక్కడ కొన్ని ఇక్కడ అమ్ముతున్నారు. సో అదే ఇన్ఫర్మేషన్తో మనం వర్క్ చేస్తున్నాం.
పట్టుబడ్డ వారి ఎంఓ ఏంటి, మోడస్ ఆపరేటి ఏంటి సార్?
దీనిలో ఏమో ఉండదు.
ఎమో ఇట్లా ఏ ఎమో ఎంత ఇట్లా గాంజాకి ఏంటిది ఎమో, వాళ్ళు అక్కడి నుంచి బైక్ ఇక్కడి నుంచి బైక్లో వెళ్తారు, బైక్ ఇట్లా బైక్లోని తీసుకొని ఇక్కడ అమ్మేస్తున్నారు.
గాంజాయి అమ్మడమే కదా.
ఇట్లా ఏం పెద్ద ఏమో లేదు. బట్ ఈ they are using various transport mode కూడా, వేరియస్ ట్రాన్స్పోర్ట్ మోడ్ కూడా యూజ్ చేస్తున్నారు. కొంతమంది బస్ తోని తీసుకొస్తారు, కొంతమంది ఇది ట్రైన్ కూడా వాడుతున్నారు. సో మన దగ్గర ఇంత పెద్ద స్టేషన్ ఏం లేదు. సో ముఖ్యంగా అదే ఇదే రూట్, ఇది బైక్తోని వాళ్ళు బైక్తోని వెళ్తారు అండ్ బైక్తోని తీసుకొస్తారు ఇక్కడ.
Cost twelve K G ganja cost sir?
Cost కిतना? One K G, one K G,
Three lakhs three lakhs
Three lakhs
one K G का
total
total three lakhs
forty K G है ना एक పీస్ అరౌండ్.
twenty five thousand per K G sir.
twelve K G
ఇప్పుడు మన తెలిసిన ప్రకారం twenty five K G, twenty five thousand per K G.
వాళ్ళు అక్కడ తీసుకొచ్చారు
So అది వెరిఫై చేద్దాం ఒకసారి. ఇంత ఇప్పుడు టోటల్ మన దగ్గర త్రీ ల్యాక్ వర్త్ ఇప్పుడు గాంజా ఉంది, ట్వెల్వ్ కేజీ గాంజా
త్రీ ల్యాక్స్ పడుతుంది.
Sir ఇది గాంజా టెస్ట్ కిట్స్ అవైలబుల్ ఉన్నాయా సార్ మన దగ్గర?
ఉన్నాయి మన దగ్గర. ఇది ఎవరైనా కన్జ్యూమర్ ఉంటారు, ఈ కన్జ్యూమర్ సస్పెక్ట్ ఎవరైనా ఉంటే వాళ్ళ మీద మనము ప్రయోగం చేయొచ్చు.
సస్పెక్ట్
అది ఆల్రెడీ మనం వన్ టూ కేసెస్లో మనం ట్రై చేసాము, చాలా ఉపయోగ ఫుల్ ఉంది ఇది.
సార్, జగిత్యాల టౌన్లో ఏ ఏరియాలో కన్స్యూమ్ అవుతుంది ఏమైనా ఐడెంటిఫై చేశారా?
ఎట్లా చెప్పడానికి ఇట్లా చాలా, ఎందుకంటే టౌన్ ఏరియా మనకి we think that town area is more consumer ఇట్లా లేదు. మనకి ఇప్పుడు ఊర్లో ఈ విలేజెస్ కూడా ఇప్పుడు చాలామంది దీనికి వాడుతున్నారు. సో అక్కడ కూడా మనం దృష్టి పెట్టాలి. So on not only in town, it is being use in villages also.
చెప్పాలని వీళ్ళకి రివార్డులు కావాలి.
ఇంకా.